హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజైతే మేము మిక్సీ ఆర్డర్ పెట్టుకున్నామండి. చూసారా, ఇదిగోండి బటర్ఫ్లై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ అనమాట. అమెజాన్ నుంచి రాత్రే డెలివరీ వచ్చింది. నేను కూడా ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే రాత్రి నాకు పని అయ్యేసరికి చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా మిక్సీ కూడా మనకి పదిన్నరకు తెచ్చిచ్చారు. నాకు ఇంకా అప్పటికి పని కూడా అవ్వలేదు. సరే అనేసి తెల్లారాక ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూద్దారే అనేసి వీడియో అయితే తీస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ ఓపెన్ చేద్దాము. ఎన్ని జార్లు వచ్చినాయో, మిక్సీ అయితే ఏం కలరో అన్నీ చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. చూసారుగా, నేనైతే ముందు ఇలా చాక్తో ఓపెన్ చేసి అట్టపెట్టి అయితే తీసానండి. ఇదిగోండి పైన అయితే మనకి ఇది ఇచ్చారు. ఇందు మీద మనం వెళ్ళి వారంటీ రాయించుకోవాలన్నమాట. ఓపెన్ చేద్దాము. ఫోర్ జార్స్ అండి మిక్సీ అయితే. సెవెన్ ఫిఫ్టీ వాట్స్ బాగుంటుంది. అలాగే మనం ఇంకా హెవీగా ఎక్కువగా ఆడుకోవాలి, ఏమన్నా మనం డైలీ ఎక్కువ బరువు వెయిట్ వాడతాము అనుకున్నప్పుడు థౌజండ్ వాట్స్ ఉంటుంది మిక్సీలో అండి. అదైతే ఇంకా బాగా పనిచేద్ది అనమాట. ఎక్కువ వాడే వాళ్ళు అయితే థౌజండ్ వాట్స్ కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ వాట్స్. ఇందులో తక్కువ వాట్స్ కూడా ఉంటుంది. తెలియని వాళ్ళు అయితే అవి ఇచ్చేస్తూ ఉంటారు, కానీ అవి తీసుకోకూడదు మనము. ఎందుకంటే మనకి మోటార్ కెపాసిటీ తక్కువ ఉంటే మనమేమో డైలీ ఏదో ఒకటి ఆడుతూ ఉంటాం కదండి, దానివల్ల మోటార్ అనేది బేగా పాడవుతుంది అనమాట. అందుకనేసి మనం ఎప్పుడు కూడా సెవెన్ ఫిఫ్టీ వాట్స్ కానీ థౌజండ్ వాట్స్ కానీ మిక్సీ అనేది వాడాలన్నమాట అండి. చూసారు కదా, ఇదిగోండి నేనైతే మిక్సీ ఓపెన్ చేశాను, ఫోర్ జార్స్ తీసాను. అలాగే మిక్సీ కూడా తీసాను అనమాట. చూద్దాము జార్లు ఎలా ఉన్నాయో, అలాగే మిక్సీ ఎలా ఉందో. మిక్సీ కలర్ అయితే చూసారు కదా, ఇదిగోండి ఇది పెద్ద జార్ అనమాట మనకి. ఇవేంటంటే ఆడుకునేటప్పుడు మనం ఇలా తిప్పుకుంటాం కదా, అలాగా స్పూన్ వేసుకుని తిప్పుకునేలాగా అనమాట అండి. ఇదిగోండి మూత దీనిది. మనం ఈ మూతకి ఏంటంటే పైనుంచి వాటర్ వేసుకునేలాగా ఇస్తాడనమాట అండి. బటర్ఫ్లై నేను ఇదివరకు కూడా ఒకసారి వాడాను. ఇది మీడియం సైజ్ జారా, కానీ కొంచెం చిన్నగా ఇచ్చాడు. మరీ మీడియం సైజ్ కాకుండా అలానే మరీ చిన్నగా కాకుండా ఇచ్చాడు అనమాట అండి. మనం ఎక్కువ పెద్ద జారు వాడుకోవచ్చు అట్లు పిండి అవి ఆడుకోవాలంటే. అలాగే కొంచెం ఏమన్నా తక్కువ వాడుకున్నప్పుడు ఈ మీడియం సైజ్ జార్ అయితే వాడుకోవాలన్నమాట అండి. ఇదేమో జ్యూస్ జార్ ఇచ్చాడు మనకి. దీంతోనే కలిపి మనకి నాలుగు జార్లు అనమాట. చూసారు కదా, జ్యూస్ జార్ కూడా చాలా బాగుందండి. నాలుగు జార్లు కూడా అన్నీ బాగున్నాయి అన్నమాట. లోపల మనకి మెస్ ఇచ్చాడు జ్యూస్ జార్కి, జ్యూస్ ఆడుకుంటాం కదండి.
ఈ మూత ఇదేందా అనేసి అనుకున్న ముందు నాకైతే తెలియలేదు, తర్వాత చూశాను. చూసారు కదా, పట్టట్లేదు. ఇదేం మూత నాకు తెలియదు అనేసి అనుకున్న తర్వాత తెలిసిందండి. ఇదిగో పైన మనం మూత పెడుతున్నాం కదా, దానిపైన మనం ఆ మూత అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడు అర్థమైంది నాకు కూడా ఈ మూత దేంది అనేసి. చూసారా, దీనికి పట్టిందనమాట అండి. మన ఛానల్లో వంటల వీడియోలు అలాగే టైలరింగ్ వీడియోలు కూడా ఇంకా చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం చిన్న జార్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, చిన్న జార్ భలే ముద్దుగా ఉంది. మరి పెద్దగా కాకుండా కొంచెం చిన్నగానే ఇచ్చారనమాట. ఈ జార్ ఏంటంటే నాకు చాలా ఇష్టమని చెప్తున్నానండి. ఈ జార మనకి ఇలా ఉందనుకోండి, మసాలాలు అనేవి బేగా నలుగుతాయి అన్నమాట. కొంచెం పెద్ద జార అయితే బేగా నలగవు. అన్ని జార్ల కల్లా నాకైతే ఈ జార్ ఎక్కువ ఇష్టం అనమాట. మీకు ఏ జార్ ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఎక్కువ వాడేదల్లా ఈ చిన్న జారే వాడతాను అనమాట. చట్నీలకైనా అలాగే మనకు మసాలాలకైనా భలే చిన్నగా ముద్దుగా బాగుందన్నమాట ఈ జార. అలాగే మనకి నాలుగు జార్లు కూడా బాగా వచ్చినాయండి. ఇప్పుడైతే మనం మిక్సీ చూద్దాము. చూడండి, మిక్సీ అయితే బ్లాక్ కలర్ అనమాట. ఇదిగోండి, మిక్సీ కూడా చాలా బాగుంది. కలర్ వచ్చి బ్లాక్ తీసుకున్నాము. ఇది వరకు రెండు కలర్స్ అయితే వాడాము. ఇది కూడా ఆఫర్లోనే ఉంటే తీసుకున్నాం అనమాట. ఇప్పుడైతే చెక్ చేస్తున్నానండి. మొత్తం మనకి త్రీ పాయింట్స్ ఇస్తాడు కదా, త్రీ పాయింట్స్ చెక్ చేశాను, బాగా తిరిగింది. మనం వెంటనే చెక్ చేసుకోవాలన్నమాట అండి. ఇలాంటివి ఏవైనా ఆర్డర్ పెట్టామంటే రాగానే ఓపెన్ చేసుకుని ఇలా చెక్ చేసుకున్నామంటేనే మనం ఏమన్నా రిటర్న్ పెట్టుకోవాలంటే మళ్ళీ మనకు ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, మొత్తం ముందు మిక్సీ చెక్ చేశాను. అలాగే మళ్ళీ జార్స్ పెట్టాక కూడా ఒకటి ఒకటి చెక్ చేసుకున్నాను అనమాట. అంటే జార్స్ కూడా మనం చూసుకోవాలి తిరుగుతుందో లేదో, అందుకనేసి. చూడండి, ఇదిగో బాగానే తిరిగినాయి అనమాట అండి అన్నీ కూడా. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఏంటంటే ఇంకా భయం అనేది ఉండదు. వెంటనే ఒకవేళ అలా పక్కన వదిలేసామనుకోండి గమ్మున రెండు రోజులు మూడు రోజులు దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ మనకి రిటర్న్ పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. మనకైతే అన్నీ బాగా వచ్చినాయి, క్వాలిటీ బాగుంది. మిక్సీ కూడా సౌండ్ కూడా స్మూత్గానే వచ్చిందనమాట అండి. ఈ మిక్సీ కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు పడింది అనమాట అండి. అమెజాన్లో బుక్ చేసుకున్నాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.